గోమహత్యము. గోమహత్యము విన్నవారికి విష్ణులోకము, చెప్పిన వారికి పుణ్యలోకము. ఈ గోమహత్యము కథ రోజు 3 సమయములలో పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం చదివినా చాలా మంచి జరుగును. గోవు పాదములు పితృదేవతలు, పిక్కలు పిడుగంటలు, అడుగులు ఆకాశగంగలు, ముక్కోలు కొలుకులు, ముచ్చి చిప్పలు, కర్రి కర్రేనుగు పొదుగు పుండరీకాక్ష, సనుకట్టు సప్త సాగరాలు, గోవుమయం శ్రీలక్ష్మి, పాలు పంచామృతాలు, తోక 90 కోట్ల ఋషులు, బొడ్డు పొన్న పువ్వు, కడుపు కైలాసము, కొమ్ములు కోటిగుళ్ళు, మొగము దేష్ట, వెన్ను యమధర్మరాజు, ముక్కు సిరి, కళ్ళు కలువరేకులు, చెవులు శంఖానాదము, నాలుక నారాయణ స్వరూపము, దంతములు దేవతలు, పళ్ళు పరమేశ్వరి, నోరు లోకనిధి. దేవేంద్రుని భార్య శచీదేవి, బ్రహ్మదేవుని భార్య సరస్వతీదేవి, శ్రీమన్నారాయణుని భార్య లక్ష్మీదేవి, శ్రీరాముల వారి భార్య సీతాదేవి, గోపాలకృష్ణమూర్తి భార్య రుక్మిణీదేవి, ఈశ్వరుని భార్య పార్వతీదేవి, వశిష్ఠుల వారి భార్య అరుంధతీదేవి. వీరంతా గూడి ప్రాతకాలమున లేచి ఆడవారు చేసిన పాపములు ఎలాగ పోవును కృష్ణ అని అడిగారు. ప్రొద్దుటే లేచి గోవు మహత్యము పఠించుకుంటే సకల పాపములు పోవును అంటూ చెప్పినారు కృష్ణమూర్తి. అంటు కలిపిన పాపము, ముట్టు కలిపిన పాపము, బంగారము దొంగిలించిన పాపము, ఎరిగి ఎరగక చేసిన పాపమంతా కూడా పరిహారమగును. మధ్యాహ్న కాలమందు పఠిస్తే ఏమిటి కృష్ణ అంటే సహస్ర గుళ్ళల్లో దీపారాధన చేసినట్లు, జన్మాంతరము ఐదోవతనము ఇచ్చినట్లు, 100 గోవుల దానము చేసినట్లు. అర్ధరాత్రి వేళ పఠిస్తే ఏమిటి కృష్ణ అంటే యమబాధలు పడబోరు, యమకింకరులు చూడబోరు. గోవు మహత్యము పఠించిన పనతి వస్తుంది. ఎలాగున వస్తుంది, ఏ తీరున వస్తుంది? కనకాంబరాలతో కదులుతూ, తూలాంబరాలతో తూలతూగుతూ, తన భర్తను తలుచుకొని, తన పుత్రికా పుత్రిక పౌత్రులను తలుచుకొని, మిత్ర బంధువులను నానుకొని లక్ష్మీ మహాలక్ష్మి ఎదురుంగా వచ్చినది. ఆవిడను క్రిందకు దింపేసి పసుపు పారాని అక్షితలు గంధములు ఇచ్చి కరుణించి పురుగులను వరుసగా తీసేసి ఇనుప ముక్కగా కులకు వెనక్కు త్రోసేసి మండే మండే పెనాల క్రిందకు దింపేసి ఆవిడ కాశీ గయా ప్రయాగ అన్నీ చూసుకుని వైకుంఠమునకు వెళ్ళినది. విన్నవారికి విష్ణులోకము, చెప్పిన వారికి పుణ్యలోకము. గోవు మహత్యం సమాప్తం.